సిద్దిపేట జిల్లా గజ్వేల్ 10వ వార్డులో శుక్రవారం వార్డు కౌన్సిలర్ రహీం ఆధ్వర్యంలో ఇంటింటికి పండ్లు, పూల మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న municipal chairman Rajamouli, municipal commissioner Narsaiah మాట్లాడుతూ మొక్కలు నాటి వాటిని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. చెట్లు ప్రగతికి మెట్లు అని, పర్యావరణ పరిరక్షణకు చెట్లు దోహదపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో councillor Rahim, AE Sridhar Reddy, Shivakumar, ward ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా ఈరోజు పురపాలక సంఘం పరిధిలోని 10వ వార్డు, అదేవిధంగా మొత్తం 10 వార్డులలో ఈరోజు ఇంటింటికి మొక్కలు పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వారికి కావాల్సిన ఇంట్లో పెంచుకునే పూల మొక్కలు మరియు పండ్ల మొక్కలను మా కార్యాలయం నుంచి వెళ్ళి మా గౌరవ చైర్పర్సన్ గారు, వైస్ చైర్పర్సన్ గారు, కౌన్సిలర్ల ద్వారా ఈరోజు పంచడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ మీకు ఏవైతే మీకు కోరిన మొక్కలు తీసుకుంటారో వారు ఖచ్చితంగా పెంచి పెద్ద చేసే బాధ్యత మీదే. వాటిని కూడా వాడుకుంటేనే మనకు వర్షాలు కూడా మనకు విస్తృతంగా పడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు మన పర్యావరణాన్ని కాపాడవలసిందిగా మీ అందరినీ కోరుతున్నాను.
మన ప్రభుత్వం ఆదేశాల మేరకు ఇంటింటికి చెట్లు మొక్కలు పంచే కార్యక్రమంలో ముఖ్యంగా విచ్చేసిన మన చైర్పర్సన్ గారు రాజమౌళి అన్న మరియు కమిషనర్ గారు మరియు ఏఈ గారు, ఇతర మా మున్సిపల్ సిబ్బంది అందరూ విచ్చేసినారు. వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మీ వార్డులో ఎంతమంది ప్రజలు ఉన్నారు, వాళ్ళకి ఏవైతే మేము చెట్లు ఇచ్చినామో దాన్ని మీరు ఖచ్చితంగా కాపాడి ఆ చెట్లను మొత్తం పెరిగే వరకు మీ బాధ్యతనే, మీరు బాధ్యత తీసుకోవాలి అని నేను మీతో కోరుతున్నాను. ఎందుకంటే ఈ చెట్లు నాటితే మనకు పర్యావరణ రక్షణ, పొల్యూషన్ తోటి ఇంకా వేరే విధంగా ఎన్నో ఉపయోగపడతాయి. కాబట్టి మీరు దీన్ని చెట్లను కాపాడాలని నేను కోరుతున్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశానుసారం, అలాగే జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ఇంటింటికి పూల మొక్కలు, పండ్ల మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదే క్రమంలో 10వ వార్డుకు రావడం జరిగింది. ఈ వార్డు కౌన్సిలరు రహీంభాయ్ గారు, అలాగే మా మున్సిపల్ కమిషనర్ నర్సయ్య గారు, మా ఏఈ శ్రీధర్ రెడ్డి గారు, శివకుమార్ గారు, మా సిబ్బంది అందరం కూడా ప్రతి ఇంటికి కూడా మహిళామణులకు 2 పూల మొక్కలు, 3 పూల మొక్కలు, అలాగే పండ్ల మొక్కలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మన ఈ వనమహోత్సవ కార్యక్రమంలో గతంలో కూడా మన ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో మనం ఎన్నో చెట్లు నాటినాం. ఈ సంవత్సరం కూడా పూల మొక్కలు, పండ్ల మొక్కలు ఇచ్చి ఖచ్చితంగా ప్రతి గృహిణి కూడా ఆ చెట్లను పెంచాలి. చెట్లతోటి మనకు ఆక్సిజన్ అందుతుంది. అలాగే పండ్లు, పూలు కూడా దొరుకుతాయి. కాబట్టి ప్రతి మహిళ కూడా ముందుకు వచ్చి ఈ చెట్లను తీసుకుపోతున్నారు. వారికి మేము విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ప్రతి చెట్టును కూడా, నాటిన చెట్టును కాపాడే బాధ్యత వారు తీసుకోవాల్సిందిగా మేము కోరినాం. ఈ సందర్భంలో ఈరోజు ప్రతి వార్డులో కూడా వార్డు కౌన్సిలర్ ఆధ్వర్యంలో ఈ చెట్లను నాటడం, చెట్లను పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ప్రజానీకము దీన్ని సద్వినియోగం చేసుకొని మన గజ్వేల్ పట్టణాన్ని హరిత పట్టణంగా, ఆరోగ్య పట్టణంగా ఉంచుకోవాలని కోరుతున్నాను. అలాగే 10వ వార్డులో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలైనటువంటి మురికి కాలువలు కూడా పరిశీలించడం జరిగింది. అందులో దోమలు ప్రబలకుండా ఎప్పటికప్పుడు మేము మందును కూడా పిచికారు చేయడం జరుగుతుంది. అలాగే దోమలు ప్రబలకుండా కూడా సాయంత్రం కూడా మేము మందును కూడా ఇక్కడ ప్రతి వార్డులో కూడా మా వెదజల్లడం జరుగుతుంది. కాబట్టి వాటిని ప్రజలు ఈ యొక్క సీజనల్ వ్యాధులు రాకుండా, ఎందుకంటే దోమ పుట్టకూడదు, దోమ కుట్టకూడదు అనే నినాదంతో దోమలతోటి, దోమ చిన్నదైనా దాని ద్వారా వచ్చేటువంటి సంక్రమించేటువంటి వ్యాధులు చాలా పెద్దవి. డెంగ్యూ కానీ మలేరియా కానీ ఈరోజు చాలా కష్టతరము. ఎందుకంటే ఒక్కసారి మలేరియా, డెంగ్యూ వచ్చినట్టుంటే ఆ కుటుంబము ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆరోగ్య భద్రత పాటించాలి. అలాగే వాళ్ళ ఇంటి పరిశుభ్రాల్లో కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటిలో కూడా పూల మొక్కల్లో కానీ, టైర్లలో కానీ, కుండల్లో కానీ, బకెట్లలో కానీ నీటి నిల్వ ఉంచకుండా చూసుకోవాల్సిందిగా ప్రతి శుక్రవారం కూడా డ్రై డే పాటిస్తూ ప్రతి పౌరుడు కూడా వారి ఇంటిలో ఈ వర్షాకాలంలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి కుటుంబం మీద ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ, మన గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ అన్ని సకల చర్యలు తీసుకుంటుంది కాబట్టి, ప్రజా ఆరోగ్యమే మున్సిపల్ ధ్యేయం కాబట్టి ప్రజలందరూ కూడా మాతో సహకరించి ఈ యొక్క ఆరోగ్య భద్రత అలాగే వన మహోత్సవం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.